గత మూడు రోజులుగా మొంథా తుఫాన్ కారణంగా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం ఏపీపురం శివారు గుర్రంపేట గ్రామంలో ఇక్కడ చాలా ఇళ్ళన్నీ కూడా ఈ కురిసిన వర్షాలకి శిథిల వ్యవస్థ అయింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ఇక్కడ ఉన్న గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారో నాతవరం తహసీల్దార్ వారికి తెలియజేసినట్లయితే ఇక్కడ గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారితో అలాగే పవన్ కళ్యాణ్ గారి గారి దృష్టికి తీసుకెళ్ళి మీ అందరికీ కూడా పక్కా గృహాలు ముజరే విధంగా జనసేన పార్టీ తీసుకుంటుందని చెప్పి సందర్భంలో కూడా తెలియజేస్తూ, ఈరోజు ఈ గ్రామానికి జనసేన పార్టీ బృందం అంతా కలిసి వచ్చి ఈ గ్రామంలో పడుతున్న ఈ మూడు రోజుల బట్టి నుంచి వర్షాలకి ఇబ్బంది పడడం చూసి మేమందరం కూడా జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క గ్రామాన్ని సందర్శించి ఆ గ్రామానికి నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేసి మేమంటూ ఉన్నాం, ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ జనసేన పార్టీ ఉంటుందన్న ఉద్దేశంతో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ గ్రామంలో సందర్శించి ఆ యొక్క ప్రతి ఇంటికి వెళ్ళి కూడా నిత్యావసర సరుకులు మా నాయకుల ఆధ్వర్యం అందరిలో కూడా కలిసిమెలిసి వెళ్ళి ఈరోజు ఆ కుటుంబాలకి ఈ మొంథా తుఫాన్ కారణంగా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు మేము ఈ సహాయ సహకారాలు అందించాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఎక్కడ ఒక్కరికి కూడా ప్రాణ నష్టం జరగకూడదని ముందస్తు జాగ్రత్త ఎక్కడ కూడా తక్కువ నష్టం వాటిల్లింది. నర్సీపట్నం నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా మేము కూడా గత మూడు రోజుల నుంచి కూడా గ్రామాల్లో పర్యటించి ఎక్కడైతే ఇబ్బంది ఉందో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి దృష్టి తీసుకెళ్ళి మీ అందరికీ న్యాయం చేసే విధంగా, అలాగే గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారితో కూడా మాట్లాడి మీ అందరికీ కూడా పక్కా గృహాలు మోజూరయ్యే విధంగా నా వంతు మీ సహకారం అందిస్తానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. మళ్ళీ కూడా మీ గ్రామానికి వస్తాను. అలాగే పెన్షన్లు అయ్యి ఇబ్బంది పడుతున్నారు, అవన్నీ కూడా మీ అందరికీ కూడా జనసేన పార్టీ తరపు నుంచి మేమందరం కూడా మీ అందరికీ అండగా ఉంటాం. అలాగే స్పీకర్ గారి దృష్టిలో పెట్టి మీ అందరికీ కూడా ఎవరైతే అర్హత ఉందో పెన్షన్కి, అలాగే ఎవరైతే ఇల్లులు ఈ దెబ్బతిన్నాయి అవన్నీ నేను చూశాను, అవన్నీ కూడా మీకు పక్కా గృహాలు మంజూరు చేసే విధంగా నేను మీ అందరికీ కూడా కృషి చేస్తానని చెప్పి మరో మారు మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి మీ గ్రామానికి వస్తాను. వచ్చి ఇక్కడ ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో వాటర్ సమస్య కానీ అలాంటివన్నీ కూడా నేను దగ్గరుండి చేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి సందర్భంలో కూడా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు చక్రవర్తి. నా బాధ్యత విశాఖ రూరల్ జిల్లా జనసేన ఉపాధ్యక్షుడిగా నా బాధ్యత. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో నర్సీపట్నం నియోజకవర్గ సమన్వయకర్త సూర్యచంద్ర గారి రాజాన వీర సూర్యచంద్ర గారి నాయకత్వంలో నాతవరం మండలం ఈ గ్రామం ఏదైతే ఉందో ఏపీపురం పంచాయతీ గుర్రంపేట గుర్రంపేట గ్రామ ఉన్నటువంటి ఇక్కడ ఇప్పుడు ఇప్పుడే ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారి సూచన మేరకు ఈ మొంథా తుఫాన్ ఏదైతే ఉందో తుఫాను పరిసర ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో ఎవరైతే నష్టపోయారో క్షేత్రస్థాయిలో పరిశీలనకని చెప్పేసి మమ్మల్ని ఆదేశించారు వెళ్ళమని చెప్పేసి. ఆ పరిశీలనలో భాగంగా ఈరోజు నాతవరం మండలం ఏపీపురం పంచాయతీ గుర్రంపేట గ్రామం రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి క్షేత్రస్థాయి పరిశీలన చేస్తే ఇక్కడ చూస్తే పరిస్థితులు చూస్తే చాలా దారుణంగా ఉన్నాయి. ఇక్కడ చాలా వరకు ఇల్లులు నేల కొరిగిపోయి ఉన్నాయి. కొద్దిమందికి చాలా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళకి కనీసం రేషన్ కూడా రాలేని పరిస్థితి ఉంది. దీంతోపాటు మా వంతు సాయంగా జనసేన పార్టీ నుంచి, నర్సీపట్నం జనసేన పార్టీ నుంచి ఈ రోజుకు రెండు రోజులు తగ్గట్టుగా మేము కూరగాయలు పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడున్న స్థానిక పరిస్థితులు ఏదైతే ఉన్నాయో వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకొని గవర్నమెంట్కి నివేదించే విధంగా మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఈ భాగంగా
మొంథా తుఫాన్ కారణంగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ జనసేన పార్టీ నుంచి ఏదో సహకారం చేయాలని చెప్పి ఈ రోజు నర్సీపట్నం జనసేన టీం అందరం వచ్చి ఏదో మా వంతు సాయంగా ఈ మూడు రోజులు బట్టి కురుస్తున్న వర్షాలకి ఎక్కడికి బయటకు వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే ఈ రోజు మీ అందరికీ కూడా మా నాయకుల అందరి
వదిలేండి అలా వదిలేండి.
బొవ్వలు ఏం చేసాం బాబయ్య?
ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పి ఈ రోజు తెలియజేస్తాం. సహకారం చేయాలని చెప్పి ఈ రోజు నర్సీపట్నం జనసేన టీం అందరం వచ్చి ఏదో మా వంతు సాయంగా ఈ మూడు రోజులు బట్టి కురుస్తున్న కురిసిన వర్షాలకి ఎక్కడికి బయటకు వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే ఈరోజు మీ అందరికీ కూడా మా నాయకుల అందరి
వదిలేండి అలా వదిలేండి.
బొవ్వలు ఏం చేసాం బాబయ్య?
ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాం.
అందరూ రావాలని మెట్లు
తెలియజేయగలరా?
గారు కవర్ అవుతుందా?
చూడు.
లేదంటే అలా మెట్లు మీద వెళ్ళిపో, అందరూ కవర్ అయిపోతుంది.